మేడ్చల్ నియోజకవర్గంలోని ఘట్కేసర్ మున్సిపాలిటీ అవుషాపూర్లోని డీజీఆర్ ఫంక్షన్ హాల్లో బుధవారం అందెశ్రీ సంతాప సభ జరిగింది. సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ కోదండరాం అందెశ్రీ చిత్రపటానికి పూలమాలలు అర్పించి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు అందెశ్రీ సేవలను స్మరించుకుని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో అందెశ్రీ కుటుంబ సభ్యులు, కవులు, గాయకులు, అందెశ్రీ అభిమానులు, సినీ నటుడు are Narayanamurthy, senior journalist Pasam Yadagiri, Vimalakka, స్థానిక నాయకులు ఘట్కేసర్ మున్సిపల్ మాజీ chairman Ulli Pavani Jangaiah Yadav, Mamilla Mutyala Yadav, YSR senior journalist Pittala Srisailam, CH Venkatareddy, Maram Lakshmareddy, Bokka Prabhakar Reddy, Bokka Sanjeevareddy, Venkat Narayana, Jeevan Reddy, Padmarao, Varikuppala Lingaswamy, Jampala Ramesh, Bokka Sattireddy పాల్గొని నివాళులర్పించారు.
ఒక్కడే ఒక్కడు ఆడ ఉన్నాడు కానీ కంటికి కనరాడు. దూరం చూడు ఎక్కడివో పంచభూతముల కన్న వింతరా ప్రకృతి తత్వము పాడవి పాము పడగపై పొదిగినట్టియా పాదముద్రలు ఎవరివో. ప్రాణికోటిలో ప్రణవ గీతమై పల్లవించునది.
తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ అన్న ఏం పాట రాశాడు మహానుభావుడు. కుల వృత్తుల గురించి, చెమట సౌందర్యం గురించి, చెమట గొప్పతనం గురించి, అణగారిన వర్గాల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి ఎంత గొప్పగా చెప్పాడు ఆ మహానుభావుడు పాట. ఆ పాట కానీ నా ఎర్ర సముద్రం సినిమాలో మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, ఏడను ఏడను ఎక్కడో ఎక్కడో ఒక్కడే ఒక్కడు ఏడ ఉంటాడు కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అంటూ మానవత్వం విలువల గురించి, మానవీయ కోణం గురించి అమోఘంగా చెప్పాడు. మాయమైపోతున్నాడు మనిషి మటుకు ఆయన మాత్రం మాయమైపోయాడు. అందెశ్రీ గారు అన్నట్టు మనుషులు మాయమైపోరు, మానవత్వం ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి అందెశ్రీ గారి యొక్క మరణం గురించి ఎంతమంది బాధపడుతున్నారు. ఈవేళ ఆయన గురించి అందరూ కూడా జోహార్లు అర్పించడానికి వచ్చారు. ఆ మానవత్వం ఉన్న మనుషులకి, ఆ మానవీయ కోణం ఉన్న మనుషులకి నా శిరస్సు నుంచి దండం పెడుతున్నాను. అలాగే నా సినిమా వేగుచుక్కలు సినిమా ఏం పాట రాశాడు, ఆధ్యాత్మికతో కూడిన అమోఘమైన పాట రాశాడు. పంచభూతాలు గొప్ప అని చెప్పాడు, అమ్మ ప్రకృతి గొప్ప అని చెప్పాడు. కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిసి మొక్కితే అమ్మరా, అదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. ఏం ఫిలాసఫీ. సో నా 3 సినిమాల్లో ఈ 3 పాటలు పాడినటువంటి నాకు రాసి నాకు ఇచ్చినందుకు, ఆ చిత్ర విజయానికి ఆయన ఎంతో దోహదం చేసినందుకు సభాముఖంగా మీ పాత్రికేయ ముందు, మీ మీడియా ముందు ఆయన ఆత్మకు భగవంతుడు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందెశ్రీ గారికి నా తరఫున, తెలంగాణ జనసమితి తరఫున నివాళులర్పిస్తున్న ఒక గొప్ప మనిషి, మానవతావాది, ప్రజాకవి. ఆయన లేకపోవటం తెలంగాణకు చాలా పెద్ద లోటు. వాస్తవానికి ఆయన తెలంగాణ ఉద్యమాన్ని ఒక ఊతమిచ్చి దానికి స్ఫూర్తినిచ్చి నిలబెట్టిన వాళ్ళల్లో ఆయన ఒకడు. ఆయన గద్దర్ మాదిరిగా ఆయన కూడా చాలా కీలకమైన పాత్ర పోషించాడు. జయ జయ హే తెలంగాణ ఆయన పాడటం మొదలుపెట్టిన తర్వాత ప్రజలే దాన్ని జాతీయ గీతంగా ప్రకటించుకొని ప్రతి దగ్గర పాడుతూ వచ్చింది. ఆ తర్వాత ఆయన జయ బోలో తెలంగాణ, ఈ పాటలన్నీ కూడా తెలంగాణ సమాజంలో నిలిచిపోయినాయి. పల్లె అందాలు చూడు అని రాసిన పాట కానీ అవి మన ధూమ్ధామ్ కార్యక్రమానికి చాలా కీలకమైనటువంటి ఒక అంశంగా అవి పెంపొందినాయి. ఇట్లాంటి కవిగా మాత్రమే కాదు, ఆయన మనుషులందరితో కూడా చాలా కలిసిపోయి ఉంటాడు. ఎవరు కలిసినా ఒక నిమిషంలో వాళ్ళతో స్నేహ సంబంధాలు ఏర్పరచుకుంటాడు, వాళ్ళతో కలిసిపోతాడు, ఓ సంబంధాన్ని నిలబెట్టుకుంటాడు ఇక శాశ్వతంగా. ఎప్పుడు ఏ అధికారం పంచని చేరి సినిమా పాటలు నమ్ముకొని అమ్ముకొని బతకాలనే ప్రయత్నం చేయలేదు ఆయన. తన పేదరికం ఎంత వెంటాడినప్పటికీ కూడా ఆయన ప్రజల కోసమే నిలబడి ప్రజల కోసమే పాటలు రాసిండు. చాలా కష్టాల్లోనే బతికిండు ఆయన. నిజంగా గొప్పతనం ఏంటంటే, ఒక మామూలు పశువుల కాసిన పిల్లగాడు, స్కూలు ముఖమే తెలియనటువంటి వాడు ఇవాళ తెలంగాణ జాతీయ గీతాన్ని రాయటమే తెలంగాణకు ఉన్నటువంటి విశేషం. అది తెలంగాణలోనే సాధ్యం. ఆ తెలంగాణలో కూడా అది అందెశ్రీ లాంటి వాళ్ళతోనే జనంలో తిరిగి జనం మధ్యలో బతికినరు, ఊరినే తల్లిగా నమ్మి బతికినటువంటి వాడు కాబట్టి ఆయన వల్ల మాత్రమే అటువంటి సాహిత్యం సాధ్యమైంది. చాలా తెలంగాణ మొత్తం దాని అస్తిత్వానికి ఒక ప్రతీకగా ఎదిగినటువంటి వ్యక్తి. ఆయన లేడు, ఆయన రాడు, కానీ ఆయన ఏ విలువలను మిగిల్చిపోయాడో వాటిని మనం కాపాడుకోవాలి. ఒక మానవతావాది ఆయన, మానవతా విలువలు నేర్పిండు, అంతరాలను గుర్తించలేదు, ఆధిపత్యాన్ని అంగీకరించలేదు, మనిషిని మనిషిగా గౌరవించాలని గట్టిగా పట్టుబట్టినటువంటి వాడు, కులమతాలకు అతీతంగా.
అదే విలువలను ఇవాళ మనం స్వీకరించాలి. ఆయన వేసిన బాటలోనే మనం ముందుకు సాగాలని తెలంగాణ ప్రజలందరికీ పిలుపునిస్తూ జోహార్ అందెశ్రీ. జోహార్.
మన కళాకారులలో ఆనిముత్యం, తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి ప్రధాన అంశంగా కాలుకు గజ్జగట్టి రాష్ట్రమంతా తిరిగి తెలంగాణ తెచ్చినటువంటి దాంట్లో ప్రధాన పాత్రధారి అందెశ్రీ గారికి మన ఎంబడి లేకపోవడానికి చాలా చింతిస్తూ ఉన్నాం. ప్రభుత్వ లాంఛనాలతోని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మన నియోజకవర్గంలో, మేడ్చల్ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా ఒక ఆలోచన విధానంతో అంత్యక్రియలు జరిపించి ఏదైతే చేసిండ్రో కళాకారులకు ఒక ఆనిముత్యం. తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అతని పాడినటువంటి పాటను అధికారంగా భాషగా పెట్టి అధికార లాంఛనాలతో సాగు చేసినందుకు ఆయన ఇలా లేకపోవడం చింతిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజులలో అతనికి మంచి గుర్తింపు ఉంటుంది. అతని కుటుంబాన్ని కూడా మా గౌరవ ముఖ్యమంత్రి, ప్రభుత్వం అన్ని కూడా లాంఛనాలతో సహకరిస్తారు.